అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలండి. ప్రియులారా, ఏలూరు నుంచి ఒక సహోదరి బైబిల్ ఎలా చదవాలని అడగడం జరిగింది. బైబిల్ చదవటానికి మనం 4W అనే ఒక ఫార్ములాని దేవుని యొక్క మహాకృపను బట్టి నేను ఆల్రెడీ తెలియచేయటం జరిగింది. ఆ ఫార్ములా ప్రకారంగా మనం వెళ్ళగలిగినట్లయితే కనుక బైబిల్లో ఉన్నటువంటి ప్రతి విషయం మనకి క్లియర్గా అర్థవంతంగా మనకు అర్థమవుతుంది. అయితే అన్నిటికంటే ముఖ్యంగా బైబిల్ చదువుకుంటున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది, బైబిల్ అనేది మనుషుల యొక్క ఆలోచనల నుంచి పుట్టినటువంటి ఒక కల్పితమైనటువంటి పుస్తకం కాదు. అది కల్పనా కథలతో కూడిన పుస్తకం అసలే కాదు. మరి ఏంటి బైబిల్ అనగానే పేతురు గారు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 20-21 వచనాల ప్రకారంగా మనం ఆలోచించినట్లయితే కనుక, మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే దేవుని మూలంగా పలికిరే. సో మరి బైబిల్ అనేది దేవుడే రాశారు అంటానికి ఆధారాలు ఏంటి అనే విషయాల గురించి నేను చాలా చక్కగా చాలా క్లియర్గా ఆల్రెడీ హెచ్ఎఫ్లకి వచ్చినటువంటి వాళ్ళకి నేను తెలియజేశాను. సో ఒకవేళ మీరు రానట్లయితే కనుక ఆ వీడియోని మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే కనుక మన వాళ్ళు ఇస్తారు. చక్కగా వినండి, దేవుని యొక్క మహాకృపను బట్టి జ్ఞానాన్ని పొందుకోండి. అయితే 4Wలో మొట్టమొదటి W అనగానే వెన్ అనగా మనం చదువుకున్నటువంటి సందర్భం అనేది ఏ కాలంలో రాశారు అంటే అది భవిష్యత్ కాలం గురించి రాయబడినటువంటి మాట, లేదంటే గడిచిపోయినటువంటి దాని గురించి రాయబడినటువంటి మాట, లేదంటే జరుగుతున్న వాటి గురించి చెప్పినటువంటి మాట. ఎందుకంటే అది ఏ కాలానికి సంబంధించిందో అన్న విషయం పట్ల మనకు ఒక అవగాహన లేకుండా మనం దాని మీద ఫోకస్ పెట్టి చదువుకోవటం వల్ల బైబిల్ మనకి మిస్ఇంటర్ప్రిటేషన్ అయిపోతూ ఉంటుంది. ఉదాహరణకి కన్యక గర్భవతి కుమారుని కనును అనేది జరిగిపోయినటువంటి సందర్భం, అది ఫస్ట్ సెంచురీలో జరిగిపోయినటువంటి సందర్భం. ఇప్పుడు దాన్ని మనం పట్టుకొని కన్యక గర్భవతి కుమారుని కనును అని మనం ఇంకా ఎదురు చూడటం అనేది అవివేకంతో కూడినటువంటి ఆలోచన. సో మనం చదువుకున్నటువంటి ప్రతి సందర్భం అనేది యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత రాకముందా, యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత మరణించకముందా, ప్రవక్తలు రాకముందా వచ్చిన తర్వాత, పాత నిబంధన కాలానికి సంబంధించిందా కొత్త నిబంధన కాలానికి సంబంధించిందా, ఇలా డీటెయిల్గా మనం ఏం చేయాలంటే మనం గతానికి సంబంధించిందా, లేదంటే జరుగుతున్న వాటికి సంబంధించిందా, భవిష్యత్తుకి సంబంధించిందా అని మనం ఒక క్లియర్ అనాలిసిస్ కలిగి చదవగలగాలి. ఇక రెండోది మనం చూస్తే వేర్ అంటే ఎక్కడా. ఒక వచనానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒక దగ్గరే ఉండదండి, మరో చోట ఉంటుంది. ఇప్పుడు బాగా క్లియర్గా చెప్పాలంటే పాపం చేయకుండా మనం నిలబడాలంటే ఏం చేయాలి అనే దాని గురించి మనం ఆలోచిస్తే కీర్తన గ్రంథంలో మనకి నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో వాక్యాన్ని ఉంచుకొని ఉన్నానని ఉంటుందండి. అలాగే మత్తయి సువార్తలో మనం గమనించగలిగినట్లయితే కనుక శోధనలో పడిపోకుండానట్లు ప్రార్థన యందు మెలకువగా ఉండడం ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు మనం బైబిల్ చదువుకున్నంత మాత్రాన పాపం విడిచిపెట్టేస్తామని కాదండి, పాపం చేయకుండా ఉంటామని కాదండి.
బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేయగలగాలి. మరి ఆదికాండం 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే కనుక సత్క్రియలు కూడా చేయగలగాలి. అంటే వాక్యానుసారమైన క్రియలు కూడా మనం చేయగలగాలి. ఇది మాత్రమే కాకుండా జ్ఞానులతో సహవాసం చేయాలి అని మరో చోట మనకి క్లియర్గా ఉంటుందండి. అంటే ఏంటి, మనం పాపం చేయకుండా ఉండాలి అనగానే దీనికి సంబంధించినటువంటి ఒక వచనాన్ని ఎక్కడో ఒక కార్నర్లో మనం పట్టుకొని దాని దగ్గర మనం ఉన్నట్లయితే కనుక వాక్యం మనకి తప్పుగా అర్థమవుతుంది. ఇక మూడో విషయం మనం చూస్తే హూ అనగానే ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు. బైబిల్లో మనకి దేవుడు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, దేవదూతలు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, అపవాది మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, మనుషులు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మనుషులు దేవదూతలతో మాట్లాడిన సందర్భమా, దేవుడు మనుషులతో మాట్లాడిన సందర్భమా, అపవాది మనుషులతో మాట్లాడిన సందర్భమా, దేవుడు దెయ్యంతో మాట్లాడిన సందర్భమా, దెయ్యం దేవుడితో మాట్లాడిన సందర్భమా? అంటే ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారనే దాని మీద ఒక అవగాహన లేకుండా మనం విని ప్రతి వచనం కూడా నాకు సంబంధించిందే అని మనం అప్లై చేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, అప్పుడు కూడా మనకి బైబిల్ రాంగ్గా అర్థమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక నాలుగోదిగా మనం చూస్తే వై అనగానే ఆ వచనాన్ని ప్రభువారు అలాగే ఎందుకు చెప్పారు, మరో కోణంలో ఎందుకు చెప్పు ఉండకూడదు, మరో కోణంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఉండొచ్చు కదా, అలాగే ఎందుకు చెప్పారు? లేదంటే యేసుక్రీస్తు వారి గురించి మనకి ప్రకటన గ్రంథంలో మనకి ఒక మాట మనకి కనబడుతూ ఉంటుందండి. యేసుక్రీస్తు వారిని లోక పాపమును మోసుకొని పోవు గొర్రెపిల్ల అని ఉంటుందండి. అదేంటి యేసు ప్రభు వారిని ఒక సందర్భంలోనేమో యూదా గోత్రపు సింహం అని పోల్చడం జరిగింది, ఒక సందర్భంలోనే గొర్రెపిల్లతో పోల్చడం జరిగింది. మరి ప్రకటన గ్రంథంలో మనం చూడొచ్చు, వీరు పరిశుద్ధులు తమ వస్త్రములను రక్తములో ఉదుకుకొని తెలుపు చేసుకునేది అని ఉంటుందండి. అంటే దాని ప్రకారంగా రక్తంలో క్లాత్స్ వాష్ చేస్తే ఎట్లా వైట్ కలర్లో వచ్చేసాయి, అలా ఎందుకు చెప్పబడింది అని మనం ఆలోచించగలగాలి. అంటే ఒక వచనం గురించి మనం ఒక కంప్లీట్ అవేర్నెస్కి వచ్చే ముందు, ఒక కంప్లీట్ కన్క్లూజన్కి వచ్చే ముందు మనం ఏం చేయాలంటే ఈ 4W అనే దాంట్లో మనం ఆలోచించి when, who, where, why ఇలా మనం ప్రతి ఒక్క దాని కోణంలో మనం ఆలోచించి కనుక ఒక సబ్జెక్ట్ మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే డీటెయిల్గా మనకు అర్థమవుతుందండి. ఇంకా క్లియర్గా మీకు అర్థం అవ్వాలంటే కనుక ఎలా చదవాలి, బైబిల్ ఎలా చదవాలి అనే విషయం మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే కనుక ఈ పూర్తి వీడియోకి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చూడండి. అది నియర్లీ ఒక 1 అవర్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. Why, when, who, where అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ జరుగుతుంది కనుక మీరు దాన్ని చూసినట్లయితే ఇంకా క్లియర్ అనాలిసిస్ మీకు అర్థమవుతుంది. ఇంకా మీకు బాగా అర్థం అవ్వాలంటే కనుక మరి జేసీ టెంపుల్ ద్వారా అందిస్తున్నటువంటి బైబిల్ స్టడీ కోర్సులో మీరు జాయిన్ అవ్వండి. మీకు బైబిల్ మొదటి నుంచి చివరి వరకు ప్రతి వచనాన్ని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ దేవుని యొక్క మహాకృపను బట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కనుక మీరు ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని ప్రభువుని మహింపరచవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందామండి. God bless you. ప్రార్థన.
దయగల తండ్రి, ప్రేమగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియజేస్తూ మీ చిత్త ప్రకారంగా నిలబడటానికి, బలపడటానికి మాకు సహాయం చేస్తున్నారు తండ్రి. అందుని బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఈ ఆస్క్ your Bible question అనే ఈ ప్రోగ్రాం ద్వారా తండ్రి అనేక మందికి మీ యొక్క విషయాలు తెలియచేయట్లో తండ్రి మీ సహకారం చూపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ చిత్త ప్రకారం ఇంకా అనేకమైన ప్రశ్నలకు తండ్రి మీ యొక్క జ్ఞానాన్ని బట్టి సమాధానం చెప్పగల శక్తిని, సామర్థ్యాన్ని, సమయానికి తగిన జ్ఞానాన్ని అందించి నడిపించండి తండ్రి. ప్రభు, ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలతో కృంగిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కృంగిన హృదయాలను తండ్రి బలపరచండి, నిలబెట్టండి తండ్రి. ప్రభా, మీకు మహిమకరంగా ప్రతి విషయంలో కూడా మా తండ్రి మేము స్థిరంగా నిలబట్టుకు సహాయం చేయండి తండ్రి. తండ్రి, నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి బలపరచండి, దీవించండి తండ్రి. మీ చిత్తమైతే మేమందరం మరలా కలుసుకుంటూ సహాయం చేయండి తండ్రి. జేసీ టెంపుల్ ద్వారా జరుగుతున్న పరిచర్యను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.